రాజు మీరు తెచ్చారా? ఇవి కూడా ఇచ్చేయండి. ఓకేనా?
సార్ క్లోజ్ అయ్యి మళ్ళీ ఇంకోటి దగ్గర గ్లాసులు గ్లాస్ దగ్గర అందరికీ అందరికీ ఉంటుంది.
వెళ్ళి ఓకేనా?
Okay.
Thank you. పర్లేదు. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒకసారి ఒక్క నిమిషం. సార్ ఓకేనా?
అండి నాది. మా అక్కగారి అబ్బాయి ఓం చల్లగల్ల ఓంకార్ అని ఒక విద్యార్థి సిఎస్సి చదువుతున్నారు విజ్ఞాన యూనివర్సిటీలో. అక్కడ కొంచెం ఫీజు ఇబ్బందుల వల్ల నాలుగు రోజుల నుంచి కొంచెం కాలేజ్కి వెళ్ళకుండా ఇంట్లో ఉండటం వల్ల బాలు గారి ద్వారా మాకు వెంకట్రామరాజు గారు హెల్ప్ చేస్తానని చెప్పి ముందుకు వచ్చారు. ఆ బాబు మొత్తం ఎంత చదువు అయితే అంత చదివితే మొత్తం నేనే చేస్తానని చెప్పి చాలా ముందుకు వచ్చి హెల్ప్ చేస్తున్నారండి. దానికి చాలా సంతోషం అండి. ఇంకా మాకు దీనికి హెల్ప్ చేసినందుకు బాలు గారికిను, వెంకట్రామరాజు గారికిను, సార్కిను, మరి ఎంబీసీ క్లబ్ తరఫున అందరికీ చాలా ధన్యవాదాలండి.
మొత్తం ఎన్ని సంవత్సరాలు చదివిస్తా ఉన్నారు? అది కూడా
ఫోర్ ఇయర్స్ అండి. ఫోర్ ఇయర్స్ చదివిన తర్వాత బాబుకి ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే ఐఏఎస్ ఏదైనా, బాబుకి ఇంట్రెస్ట్ ఏది ఉంటే అది చదివిస్తానని చెప్పి ఆయన హామీ ఇచ్చారు, భరోసా ఇచ్చారు. ఆయన బాబుని ఇష్టం బట్టి చేయమని చెప్పారు ఆయన.
అందరికీ నమస్కారం. మిత్రులు, స్థానిక సిటీ కేబుల్ సంబంధించిన బాలు గారు ద్వారా నాకు వచ్చిన ఒక సమాచారం మేరకు ఆయన నిన్న కాల్ చేసి ఒక పేద విద్యార్థి గురించి నా దృష్టికి తేవడం జరిగింది. అన్న, ఆయన చాలా బాగా చదువుతారు, మన జంగారెడ్డికి సంబంధించిన ఒక వ్యక్తే అని చెప్పగానే ఆయన డీటెయిల్స్ నాకు పెట్టడం జరిగింది. ఆ కేవలం అతని కాలేజీలో అతని మెరిట్కి ఫ్రీ సీట్ వచ్చినా కూడా ఆ హాస్టల్ సంబంధించిన ఫీజు ఇవ్వలేని కారణంగా అతని హాస్టల్ యజమాని కొంచెం డబ్బులకు సంబంధించి ఒత్తిడి తేవడంతో అతను చదువుని నాలుగు రోజులుగా ఇంటికి నుంచి ఇంటికి వచ్చేసి చదువుని కొనసాగించలేని పరిస్థితి ఏర్పడడంతో బాలుగారు నా దృష్టి తేవడంతో నేను వెంటనే స్పందించి కుర్రోడికి ఈ నాలుగు సంవత్సరాలకు సరిపడా ఎంత ఖర్చు అయినా సరే నేను భరిస్తానని చెప్పి ముందుకొచ్చి భరోసా ఇవ్వడం జరిగింది. నేను అతను కోరుకునేది ఒకటే, భవిష్యత్తులో అతను ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఏదో ఒక ఏదో సాఫ్ట్వేర్కో దానికో కాకుండా ఒకటే నేను చిన్న రిక్వెస్ట్ చేయడం జరిగింది కుర్రవాడిని, ఒక ఐఏఎస్ కానీ ఒక ఐపీఎస్ కానీ ఒక గోల్ పెట్టుకుని నువ్వు దాన్ని సాధిస్తే నువ్వు కొన్ని వేల మందికి ఉపాధి చూపించవచ్చు, కొన్ని వేల మందికి మార్గదర్శకులుగా నిలుస్తావు అని చెప్పి నేను ఆయన్ని సూచించడం జరిగింది. I hope నువ్వు చేస్తావు అనుకుంటున్నానమ్మా. Thank you one and all.
Engineering విద్యార్థికి మరి కాలేజీ ఫీజులు, హాస్టల్ ఫీజులు కట్టుకునే నిమిత్తం మన వైనగూడెం వాస్తవ్యులు నాటకశాల వెంకటరాజు గారు తన సహాయం అందజేస్తారని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిజంగా ఈ రోజుల్లో ఒక మెరిట్ ఉన్న విద్యార్థిని ఐడెంటిఫై చేసి అతని అవసరాలు ఏంటో కూడా తెలుసుకుని దానికి మనం ఎంతో కొంత ఇవ్వగలిగే స్థితిలో ఉన్నాం కనుక ఆ గుణం, దాన గుణం మన దగ్గర ఉండడం చాలా గొప్ప. వెంకటరాజు గారు ముందరకు వచ్చి ఆ విద్యార్థికి నేను సహాయం చేస్తానని చెప్పడం చాలా అభినందనీయ విషయం. వెంకటరాజు గారిని సభాముఖంగా అభినందిస్తూ ఈ రోజుని ఆ ప్రభుత్వానికి వారిని అందజేయవలసిందిగా కోరుతున్నాను.
కుమార్ గారు కొద్ది దగ్గరికి రండి. ఓకేనా? ఓకేనా సార్? ఒకసారి కూర్చోండి సార్.